మలుగు జిల్లాలో చేప పిల్లల పంపిణీలో పాల్గొన్న మంత్రి సీతక్క చెరువులో ఉచిత చేప పిల్లలను వదిలిన మంత్రి మత్స్యకారుల సంక్షేమానికి కృషి చేస్తామన్న సీతక్క మలుగు జిల్లాలో ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో మంత్రి సీతక్క పాల్గొన్నారు రాష్ట్ర మత్స్యశాఖ శాఖ చైర్మన్ మెట్టు సాయి కుమార్ తో కలిసి జాకారం ఊర చెరువులో చేప పిల్లలను మంత్రి వదిలారు అనంతరం మంత్రి సీతక్క మాట్లాడుతూ వంద శాతం రాయితీతో జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని చెరువులకు చేప పిల్లల పంపిణీ చేస్తామని తెలిపారు గత ప్రభుత్వం నాణ్యత లేని చేప పిల్లలను మత్స్యకారులకు అందించి మోసం చేసిందని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోగ్యకరమైన చేప పిల్లలను ఇవ్వడంతో పాటు మత్స్యకారులకు అండగా ఉంటుందన్నారు మత్స్యకారుల సంక్షేమానికి తన వంతు సహకారం అందిస్తానని మంత్రి తెలిపారు ا ساري بجندے نے کر ایک طرح کے حالت ہے اوکے نا یہ بندے نے کرشن چے میں اس کو اپرسیشن چے ہاں ہونا لوگ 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 چھوٹا انو سارے گائڈنس ہاں اوکے اوکے ہونا ہونا چھوٹا نہیں پردے இவгают ஒரு புல்ல வெட்டு லாலனா சுன்றுகனி சுன்றுகனி கொஞ்ச கொஞ்ச கெதிய கெதிய மூணு மூணு கம்பலி மூணு கப்பலி மூணு கம்பலி கரடரப்படி இது கிருஷ்ணா இது ரெண்டுக்கும் ஒரு மூடி ஒரு மூடி ஆ சரி ஆ சரி

దాంట్లో మన ప్రజలకు ఏం జరగాలి ఏమున్నదని తోడి ఎక్కడెక్కడ ఏ మూలలున్నా కూడా వాళ్ళకు ఆ లబ్ధి జరిగితే మరి శాఖకు నువ్వు స్వాస్థంగా గుర్తుండిపోతావు తమ్ముడు ఖచ్చితంగా నీకు కూడా మా సపోర్ట్ సీఎం గారు కూడా పోయినసారి టిఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ఈటల రాజేందర్ వేరే వ్యతిరేకం అని చెప్పి ఆ కులానికి ఒక్కరికి కూడా టికెట్ ఇవ్వాలి ముద్రాజ్ కులానికి ఒక్కరికి కూడా టికెట్ ఇవ్వాలి మన ముగ్గురికి ముగ్గురు ముగ్గురికి ఇచ్చిన ఒక ఎంపీగా కూడా ఇచ్చినాం అట్లా కాంగ్రెస్ పార్టీ ముద్రాజ్ కుటుంబ సభ్యులను ముద్రాజ్ కార్పొరేషన్ కూడా సపరేట్ పెట్టి మరి అది కూడా చేయడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా మనందరిని కాపాడుకునే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకంటే వచ్చిన కొత్తలోనే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సరి చేసుకుంటూ రావడానికి కొద్దిగా టైం పట్టింది తప్పకుండా రాబోయే కాలం అంతా అభివృద్ధితోటి పరిగెత్తిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక బతుకమ్మ సద్దుల బతుకమ్మ పండుగ